కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి కావాల్సింది ఏంటి అంటే ప్రజా సమస్యలు పరిష్కరించడం కాదు. జగన్మోహన్ రెడ్డి లెట్రిన్కు పోతే ఎన్ని గ్రాములు ఏరిగాడు? పావు కేజా, అర్ధ కేజా? ఆ లెట్రిన్ కబోర్డు కాస్ట్ ఎంత? 40 లక్షలా, 30 లక్షలా? లెట్రిన్ కబోర్డుకున్న టెక్నాలజీ ఏంటి? నీళ్లు పోసి అదే క్లీన్ చేస్తుందా? పని వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి ముడ్డి తుడుచుకుంటాడా? నీళ్ళతో కడుక్కుంటాడా? ఎన్ని పఫ్ఫులు తిన్నాడు? ఎంత ఖర్చు అయింది? అసెంబ్లీకి వస్తున్నాడా? ఫార్చునర్ కారులో వస్తున్నాడా? ల్యాండ్ రోవర్లో వస్తున్నాడా? బుల్లెట్ ప్రూఫ్ కారులో వస్తున్నాడా? నార్మల్ కారులో వస్తున్నాడా? గన్మెన్లతో వస్తున్నాడా? గన్మెన్ లేకుండా వస్తున్నాడా? ఇది కూటమి ప్రభుత్వానికి కావాల్సింది. ప్రజా సమస్యలు ఎన్ని ఉన్నాయి? నంద్యాలలో 3వ క్లాస్ అమ్మాయిని 8th class అబ్బాయిలు గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. శవం కూడా దొరకలేదు. ఆ పిల్ల తల్లిదండ్రులు మీడియా ప్రముఖంగా మీడియా ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారైతే మా అమ్మాయికి సంబంధించి ఏదైనా న్యాయం చేయగలరు, ఆయనే మా దేవుడు అని చెప్తే పవన్ కళ్యాణ్ గారు జర్నలిస్టులు అడిగినప్పుడు ఏం చెప్పారు? Law and prospector is the police department and అని లౌడ్లో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు. ఇదే జగన్ ప్రభుత్వంలో జరిగి ఉంటే ఇలా మాట్లాడేవాడా పవన్ కళ్యాణ్? నువ్వు ఏం పీకుతున్నావు జగన్ అని కుక్కరిసినట్టు అరిచేవాడు. జగన్మోహన్ రెడ్డి బాత్రూమ్ గురించి వీళ్ళకి కావాలి. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి బాత్రూమ్ గురించి మాట్లాడతారా వీళ్ళు? అసెంబ్లీకి రాకపోతే మీకెందుకు? ఆడు రాడు. సరే, జగన్మోహన్ రెడ్డి అనేవాడు దుర్మార్గుడు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని లేపేసి ముఖ్యమంత్రి అయ్యాడు. మరి మామను లేపేసి రోడ్డు మీద రాళ్లతో చెప్పులతో కొట్టించింది ఎవరు? బీగ్రేడ్ ఆర్టిస్టు స్వాతినాయుడా? మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి, మీరే మాట్లాడాలి రా అన్యాయాల గురించి. చంద్రబాబు నాయుడు హెరిటేజ్ సంస్థ ఎవరిది? మా బావ మోహన్ బాబుది. అది చెప్పు తీసుకొని కొడతాడు మోహన్ బాబు, ఇంకో పర్సన్ అండ్ చంద్రబాబు. మోహన్ బాబు నుంచి లాక్కోవాలని చూశాడు. మోహన్ బాబు మామూలోడు కాదు కాబట్టి ఉన్నాడు. ఎన్ని చేయలేదు చంద్రబాబు నాయుడు మోసాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టలేదు, ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అని కుక్కరిసినట్టు అరిచారు. మరి ఇప్పుడు వీళ్ళెన్ని ప్రెస్ మీట్లు పెట్టారా అని నేను అడుగుతున్నా. ఒక్క ప్రెస్ మీట్ కూడా లేదు. ఎందుకంటే వీళ్ళ దగ్గర సమస్యలు పరిష్కరించేదానికంటే బాత్రూంలో లెట్రిన్ ఎంత ఎరుగుతున్నాడు, చుట్టలు చుట్టలుగా వచ్చిందా, ముద్దలు ముద్దలుగా వచ్చిందా, కడ్డీలు కడ్డీలుగా వచ్చిందా, ఇవన్నీ వీళ్ళు వెరిఫై చేసే పనిలో ఉన్నారు. కాబట్టి వీళ్ళు ప్రజా సమస్యల గురించి మాట్లాడరు, హామీల గురించి అడుగుతారన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్లు పెట్టట్లేదు. ఆ 36,000 మంది ఏమైనారా పవన్ కళ్యాణ్ సన్నాసి?
36,000 మంది వాలంటీర్ వ్యవస్థ వల్ల పోయారు, మిస్ అయిపోయారంటే మరి ఇప్పుడు నీ గవర్నమెంట్ వచ్చింది కదా, తీసుకురావాలని బయటికి చేత కాదు. ఎందుకంటే వాళ్ళు కిడ్నాప్ కాలేదు. ఎందుకురా మీరు భూమి మీద సావండ్రా రైలు కింద పడి, దరిద్రం పోతుంది.